శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మకి శాకాంబరి దేవి కింద అలంకరణ చేసుకున్నాను. ఇంట్లో అమ్మలు ఉన్నారు కదా, మొన్న వారాహి దేవి నవరాత్రులకి చేస్తానని చెప్పాను, కానీ అనుకోకుండా ఉద్వాసన చెప్పడం ఇవన్నీ జరిగిపోయాయి. అందుకని చెప్పేసి నిన్న నైట్ చేసుకున్నాను అమ్మకి అలంకరణ. ఫుల్ ధూపంతో నిండిపోయింది మొత్తం. సర్లే ఒకసారి చిన్న వీడియో తీద్దామని చెప్పేసి ఇలా తీస్తున్నాను వీడియో. అమ్మకి అలంకరణ చేశాను. నాకు చాలా ఇష్టం. లాస్ట్ ఇయర్ ఇంకా బాగా చేశాను, కానీ ఈసారి కొంచెం అన్నీ తక్కువే తెచ్చుకున్నా. ఏమో మరి, అంటే ఆయనకి తెమ్మని చెప్తాను, ఆయన ఇష్టం. ఇంకా ఆయన ఏం తెస్తే నేను అవే పెట్టుకుంటాను, అలంకరణ చేసుకుంటా అమ్మకి, అంతే. ఇంకా వేపాకులు అవ్వలేదు వెళ్ళడానికి, లేదంటే వేపాకులు పెడితే ఇంకా బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. బుజ్జమ్మలు ఈ విధంగా కూర్చున్నారు. అబ్బా, మణిద్వీపం, మణిద్వీపంలో కూర్చున్నారు. ఇదిగో అమ్మ. అమ్మో చాలా టైం పట్టేసిందండి నిజం చెప్పాలంటే. నార్మల్ అలంకరణ కన్నా ఎక్కువ అలంకరణ ప టైం, ఎందుకంటే అవన్నీ పాపం బ్యాలెన్స్ కాయాలి కదా, జాగ్రత్తగా చూసి తగిలించుకోవడం, మళ్ళీ అమ్మ అమ్మ ఉంచుకో పడేయకు ఏది అని చెప్పుకుంటూ నెమ్మదిగా అలా అలా అలంకరణ అయితే చేసుకున్నాను. రాత్రి లేట్ అయిపోయింది అలాగే. కానీ ఇప్పుడు చూసుకుంటే నిజంగా కన్నులకి పండగలాగే ఉంది. ఎంత బాగున్నదో అసలు ఈ దృశ్యం, చాలా చాలా బాగుంది. ఇగో చూడండి, లైట్లు కూడా చూపిస్తా. ధూపం వేయడం వల్ల మొత్తం ధూపంతో నిండిపోయింది. ఇదిగో కామాక్షమ్మ, బుజ్జి కామాక్షి, బంగారు కామాక్షి, ఈమేమో లలితమ్మ. ఇంకంతే అండి, ఇప్పటికైతే ఇంతే. ఇంకా వరలక్ష్మి వ్రతం అవేమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు నా నుంచి. నేనైతే చాలా సింపుల్గానే చేసుకుంటాను, కలసం పెట్టుకొని. ఆల్రెడీ చెప్పేస్తాను నేను, కాబట్టి నేను కలసం పెట్టుకొని సింపుల్గానే చేసుకుంటాను. మళ్ళీ తర్వాత దేవీ నవరాత్రులే, అంతవరకు ఏదో చాలా ఇంపార్టెంట్ అయితే నేను తప్పకుండా వీడియో తీసి పెడతాను, లేదు అనుకుంటే పోస్టులు. కొంచెం ఇంకా చాలా పనులు ఉన్నాయిలేండి, ఇంట్లో పనులు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ బట్టల పనులు ఎక్కువ ఉన్నాయి నాకు, మడత పెట్టాల్సినవి అవి. ఇంకా అదే ఇంకా నెక్స్ట్ అవన్నీ చేసుకొని సర్దుకొని ఇవన్నీ అయ్యేటప్పటికీ ఎలా లేదన్నా ఒక వన్ వీక్ పడుతుంది నాకు. ముఖ్యమైన పనులన్నీ ఇల్లంతా శుభ్రం చేసుకోవడం అవన్నీ ఉండిపోయి నాకు చాలా. అమ్మనైతే చూసుకోవడమే ఇంకా.
బుజ్జిగా తయారైపోతానంటారు వీళ్ళంతా. వీళ్ళకి ఇంకా అభిషేకాలు చేయించాలి, పాపం అభిషేకాలు కూడా చెయ్యలేదు బుజ్జమ్మలకి. చేయిస్తాను, కొంచెం వీలు చూసుకొని అభిషేకాలు చేస్తాను. అంటే అభిషేకం చేసేసుకోవచ్చు, చేసేసుకుంటాను. కాకపోతే పాపం వాళ్ళకి అలంకరణ చేయడానికే నాకు కూర్చోవాలి. అందుకు నాకేమో అభిషేకం చేసి వాళ్ళని అలా కూర్చోబెట్టడం ఇష్టం ఉండదు. వెంటనే బట్టలు వేసేయాలి వాళ్ళకి. అందుకని చెప్పేసి నేను ఆగుతూ ఉంటానన్నమాట. వారాహి అమ్మకి అయితే చేయించాను మొన్న. ఊరిక చక్కగా పాలు అవి తాగేసింది కదా, పాలు కంపు వారాహి అమ్మ దగ్గర. అందుకని చెప్పేసి ఫుల్గా అభిషేకం చేయించేసి చక్కగా మళ్ళీ డ్రెస్ వేసేసి రెడీ చేసి కూర్చోబెట్టేసా వీళ్ళతో పాటు. ఇంకా చాలు అయిపోయాయి నీ నవరాత్రులు, నిత్య పూజలోకి వచ్చేయమ్మా అని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఇగో ఇది ఒకటి ఉంటుంది నాకు ఇంకో రేపు పొద్దున్న లేకపోతే సాయంత్రం రాత్రి ఎప్పుడో ఇవన్నీ తీసుకొని మళ్ళీ అన్నీ సర్దుకొని ఆ తర్వాత మళ్ళీ అప్పుడు నెమ్మదిగా అభిషేకాలు చేసుకుంటాను అమ్మలకి. చూసేసుకున్నారు కదా, సరే అయితే ఇకుంటాను. మీరు కూడా కుదిరితే చేసుకోవచ్చు, అంటే ఇలానేం కాదు, ఇదంతా ఏం చెప్తాను, ఈమె మాయ అనమాట. అమ్మ నన్ను మాయలో పడేసి అలంకరణ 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 అంటూ తిరుగుతున్నాను. కానీ సింపుల్గా మీ దగ్గర ఉన్న చిత్రపటానికి అయితే ఒక చిన్న మాల వేసుకోండి, లేదు అన్న చక్కగా ప్లేట్లో తెచ్చేసి కడిగేసి అమ్మ కాయగూరలు అన్నీ పెట్టేసి, ఏ రూపమన్నా అమ్మదే. అమ్మ నిన్ను శాకాంబరి దేవిగా ఈరోజు పూజించుకుందాం అనుకుంటున్నాను తల్లి, కరుణించు దయచేసి, మాకున్నవి నేను నీకు పెడుతున్నాను, సమర్పిస్తున్నాను, స్వీకరించు తల్లి, మాకు ఏ అదే అన్న పానీయాలకి ఏ లోటు లేకుండా చూసుకో తల్లి అని చెప్పి చెప్పుకోండి. మీ కుటుంబం గురించి, తర్వాత మీ అయిన వాళ్ళ గురించి, ఆ తర్వాత లోకం అందరి గురించి కూడా దండం పెట్టుకోండి అమ్మకి చక్కగాని. ఈ రోజే చేయాలి అని ఏం లేదండి, ఇంకా ఆషాఢమాసం ఉంది. చాలామంది ఇరవై ఒకటి ఇరవై రెండును కూడా చేసుకుంటున్నారు. మీకు ఎప్పుడు కుదిరితే ఏ రోజన్నా పర్లేదు, శుక్రవారం మంగళవారం అన్నా చూసి చక్కగా అమ్మకి పెట్టుకోండి కాయగూరలన్నీ కూడాని. నైవేద్యం కింద మ్యాక్సిమం ఇదే కూరగాయలు అన్నం పెడతారు. నేను మధ్యాహ్నం పెడతా, అందాకలైతే పాయసన్నం చేసి పెట్టేశాను అమ్మకి. నేను మధ్యాహ్నం పెట్టుకుంటాను మళ్ళీ వండుకొని అమ్మకి నెమ్మదిగా. ఈరోజు అందులో సెలవు కదా, మా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు అది. సరే అయితే ఇకుంటాను. శ్రీమాత్రే నమః.